Praise the Lord, hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ఇరవయవ వచనము. క్రీస్తు రక్తము వలన పరిశుద్ధ స్థలమునందు ప్రవేశించెదము. ఆమేన్. క్రీస్తునందు ప్రియులారా, పాత నిబంధన ప్రకారము ప్రధాన యాజకులు మాత్రమే సంవత్సరానికి ఒక్కసారే అతి పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించగలిగేవాడు. ఇప్పుడైతే ఏ రోజైనా ఏ క్షణమైనా క్రీస్తు విశ్వాసికి పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించడానికి మార్గము తెరిచి ఉంది. ఇదంతా యేసు రక్తం పాపం కోసం ప్రాయశ్చిత్తం చేసి దేవునికి మనిషికి మధ్య ఉన్న అడ్డంకిని తొలగించడం వల్ల సాధ్యమైంది. కనుక పిల్లరా, ఇప్పుడు క్రీస్తు రక్తం మనలను పరిశుద్ధపరిచి పరిశుద్ధ స్థలంలోనికి ప్రవేశించ వీలు కలిగించింది. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమేన్.